హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చెప్పుకునేది మరుగుమందు గురించి. ఈ మరుగుమందు అంటే ఏమిటి, ఎందుకు పెట్టాలి, ఎవరికి పెట్టాలి, దీనివలన ఉపయోగం ఏమిటి అనేది చెప్పుకుందాము. ఈ మరుగుమందు అంటే మన మాట వినని వారికి మన మాట వినే విధంగా, మన మీద ప్రేమ కలిగి ఉండే విధంగా మనిషిని మార్చుకోవడానికి ఈ మరుగుమందును ఉపయోగిస్తారు. ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలంటే భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు ఉన్నా, లేకుంటే అత్తాకోడళ్ళ మధ్య గిట్టకపోయినా, భార్య భర్త మాట వినకపోయినా, భర్త భార్య మాట వినకపోయినా, ప్రేమించి మోసం చేసిన వారికి కానీ, పెళ్లి చేసుకుంటా అని మోసం చేసిన వారికి కానీ, లేకుంటే తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, మన మాట ఎవరైతే వినరో వాళ్లకు మన మాట వినే విధంగా చేసుకోవడానికి ఈ మరుగుమందు పెట్టి మన మాట వినేటట్టు చేసుకోవచ్చు. ఇది పెట్టిన తర్వాత ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ఇబ్బంది కానీ ఉండదు. గురుగారు నెంబర్కు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ మందు 100కు 100% గ్యారంటీ తోటి పని అనేది జరుగుతుంది. మీకు ఒకవేళ వచ్చి తీసుకోవడానికి కుదరకపోతే ఆన్లైన్లో కొరియర్లో కూడా ఆర్డర్ చేస్తారు. మీకు ఎక్కడ తీసుకున్నా మీకు 100% ఒరిజినల్ మందు దొరకాలంటే చాలా కష్టం. ఈ మరుగుమందు గురుగారి దగ్గర 100% గ్యారంటీ తోటి ఈ మరుగుమందు అనేది దొరుకుతుంది. ఇది పెట్టిన తర్వాత మార.